ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. రేపటి నుంచే విద్యార్థులకు సెలవులు.
అలా చూస్తారు
సో telangana సర్కార్ రేపటి నుంచే విద్యార్థులకు అయితే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హాఫ్ డే వరకు సెలవులు అయితే ఇస్తూ హాఫ్ డే స్కూల్స్ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. హాఫ్ డే వరకు సెలవులు అయితే రావడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇవి ఇలా ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా హాఫ్ డే స్కూల్స్ మాత్రమే ఉండబోతున్నాయని చెప్పేసి ఇప్పుడే తెలియచేయడం అయితే జరిగిందనమాట.
మళ్ళీ చెప్పలేదు కదా.
సో మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెలవులు అన్ని యాజమాన్యాల్లో ఈ సెలవులు అయితే ఉండడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఈ టైం ఏదైతే ఉందో ఆ టైంని అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా
కాదు, అంతే వరస్ట్ది.
ఎవరు కూడా అంటే ప్రైవేట్ విద్యా సంస్థలు ముఖ్యంగా టైంని అయితే పొడిగించి చెప్పకూడదని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఈ విధంగా సెలవులు అయితే ఉండబోతున్నాయి అనమాట 18 నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితేనే telanganaలోని. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. telanganaకు సంబంధించిన లేటెస్ట్ అంటే స్టూడెంట్స్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది.